ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక భక్తుడు అంటా ఉన్నాడు, యెహోవా మనకు తోడై ఉండని యెడల మన శత్రువులు మనని మింగివేసేవారు, వారి ఆగ్రహం వల్ల మనం మింగివేసేవారు అని భక్తులు అంటా ఉన్నాడు. కనుక యెహోవా మనకు తోడై ఉండని యెడల ఈరోజు యేసయ్య మనకు తోడుగా ఉన్నాడా లేదా మనం ఆలోచించుకోవాలి. మన జీవితంలో ఆయన ఆజ్ఞలను అనుసరిస్తేనే, ఆయన మాట ప్రకారంగా జీవిస్తేనే, ఆయన వాక్యానుసారంగా మన జీవితాన్ని కట్టుకుంటేనే ఆయన మనకు తోడు ఉంటాడు, మన ఆదరిస్తూ ఉంటాడు, మన జీవితంలో మేలు చేస్తూ ఉంటాడు, మన జీవితంలో ఆశ్చర్యకార్యములు జరిగిస్తూ ఉంటాడు. నీవు బ్రతికినంత కాలము యేసయ్య నీకు తోడుగా ఉంటేనే అపవాది నిన్నేమీ చెయ్యలేడు, అపవాది అనుచరులు నిన్నేమి చేయలేరు, అపవాది శక్తులు ఏమి చేయలేవు. అపవాది మన పాపములో పడగొట్టడం కోసం ఆనాడు అవ్వను మోసం చేసినట్లుగా మోసం చేయాలనుకున్న అపవాది మన మోసం చేయలేడు. కనుక ఈ విషయంలో నీవు జ్ఞానం కలిగి, గ్రహింపు కలిగి క్రీస్తును ఆరాధిస్తున్న నీవు ఆయన నాకు తోడుగా ఉన్నాడని, అపవాదిని జయించే శక్తి నాకు ఇస్తాడని నిరీక్షణ కలిగి ఉంటే తప్పకుండా నీ జీవితంలో జయమే. యేసయ్య తోడుగా ఉంటే అపవాది పైన, అపవాది యొక్క శక్తుల పైన మనకు జయమే. అట్టి కృప దేవుడు అనుగ్రహిస్తాడు. ఆమేన్.